Chatli వ్లాగ్స్కి స్వాగతం. ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణ స్వామి అదితి కశ్యపులకి దేవతలను రక్షించి దానవులను శిక్షించడానికి సప్త అశ్వరథమారూఢుడై ఏకచక్ర రథం మీద శ్వేతపద్మాన్ని ధరించి మాఘ శుద్ధ సప్తమి రోజున జన్మించిన ఈ రోజుని సూర్య జయంతిగాను రథసప్తమిగాను మనం జరుపుకుంటాం. దక్షయజ్ఞంలో పాల్గొన్నటువంటి సూర్యనారాయణ స్వామి చండీశ్వరుడి చేతిలో తన పళ్ళని కోల్పోయిన కారణంగా రథసప్తమి రోజుని ఆవు పిడకల మీద ఆవు పాలతో మెత్తటి అన్నంతో బెల్లంతో తయారు చేసినటువంటి పాయసాన్నాన్ని సూర్యనారాయణ స్వామికి చిక్కుడు ఆకుల్లో పెట్టి నైవేద్యంగా పెడతాం. సూర్యనారాయణ స్వామికి అర్కపత్రాలు అంటే జిల్లేడాకులు, రేగికాయలు, చిక్కుడు ఆకులు, చిక్కుడు గింజలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున చిక్కుడు కాయలతో చేసినటువంటి రథంలో స్వామిని పూజించి తెల్లవారుజామునే అర్కపత్రాలు, రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేయడం ద్వారా స్వామి ఆరోగ్యాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తారని ప్రతీతి. సబ్స్క్రైబ్.